అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం జరుగుతుంది. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి విలేజ్ దగ్గర జరుగుతుందన్న. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా జరుగుతుంది. ఇదంతా కుంట సంత అన్న. వీడియో చివరి దాకా చూడండి. పెద్ద సైజు పొట్టేళ్ళన్న చాలా తక్కువ రేట్లు ఉంటాయి. ఈ వారం చాలా తక్కువ వచ్చినాయి చూడొచ్చు. ఇగో ఇవన్నీ పెద్ద సైజు పొట్టేళ్ళు, ఇగో ఇవన్నీ కనపడుతున్నాయి. తెల్ల సైజు పొట్టేళ్ళు అడిగారన్న చూడొచ్చు. తెల్ల సైజు పొట్టేళ్ళు చూపిస్తున్నాను. ఇగో ఇవన్నీ ఇవి చూడండి, బాగానే ఉంటాయి. ఇగో ఇవన్నీ తెల్ల సైజు పొట్టేళ్ళు అన్న. ఇగో ఇవన్నీ తెల్ల సైజు పొట్టేళ్ళు ఇగో చూపిస్తున్నాను. మొత్తం ముప్పై పొట్టేళ్ళ పిల్లలన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవి కనపడుతున్నాయి. ఇక ఇవన్నీ ముప్పై పొట్టేళ్ళ పిల్లలు, తెల్ల సైజు పొట్టేళ్ళ పిల్లలు చూడన్నా బాగానే ఉన్నాయి. జత ముప్పై వేలు అడుగుతున్నా ఆల్రెడీ చూడొచ్చు. కావాల్సిన వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. దూర ప్రాంతాల వరకు పెద్ద సైజు పొట్టేళ్ళు చాలా తక్కువ రేట్లు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. మంచి ఫేమస్ అన్న పెద్ద సైజు పొట్టేళ్ళు. మీ కాడ ఎటువంటి వీడియోలు పొట్టేళ్ళ వీడియోలు ఉంటే కనపడుతుందిగా ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ నందు అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఇంకో సైజు పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు పిల్లలు చూపిస్తాను చూడండి. ఇదో మన అన్న వాళ్ళు తీసుకొచ్చారు. ఇదిగో ముప్పై ఒక పిల్లలు అన్న, పెద్ద సైజు పొట్టేళ్ళ పిల్లలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఎంత ఎంత అడుగుతారు బాబాయ్ జత? జతకి ఎంత అడుగుతారు?
మేము మేము ఇరవై ఒకటి అట్లా అడుగుతాం.
జత ఇరవై మూడు వేలు చెప్తారన్న చూడొచ్చు. ఇది ఫైనల్ రేటు కాదు, ఒకసారి విజిట్ చేయండి. ఇరవై ఒకటికి అడుగుతున్నారు చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. చూడొచ్చు, బాగానే ఉంది. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. ఎర్ర సైజు ఎర్ర పొట్టేళ్ళ పిల్లలు బాగానే ఉన్నాయి చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి కుంట సంతకి. మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు వస్తుంటాయి ఈ కుంట సంత. చూడండి, బాగానే ఉన్నాయి. ఇదో ఇంకో సైజు ఎర్ర పొట్టేళ్ళు అన్న. చాలా మంది ఎర్ర పొట్టేళ్ళు అడిగారు చూడండి. ఇగో ఇవి మంచి మంచి ఎర్ర పొట్టేళ్ళు వస్తుంటాయి. నెల్లూరు జూడి విత్తన పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు, మాచర్ల పొట్టేళ్ళు పిల్లలు వస్తుంటాయి చూడండి. ఇక ఇవన్నీ ఇది ఇదిగా మన అన్న తీసుకొచ్చిండు ఈ ఎర్ర పొట్టేళ్ళు. ఇగో చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇక ఇవన్నీ చూపిస్తాను, ఒకసారి విజిట్ చేయండి హనుమాన్ జంక్షన్ కొండ సంతకి. మంచి పచ్చి పొట్టే పిల్లలు వస్తుంటాయి, పెద్ద సైజు పొట్టేళ్ళు ఇవన్నీ. ఇక ఇవన్నీ చూడండి, బాగానే ఉన్నాయి. ఇక ఇవి మొత్తం యాభై పొట్టేళ్ళ పిల్లలు అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. జత ఇరవై ఎనిమిది వేలు చెప్పిండు, ఇది ఫైనల్ రేటు. జత ఇరవై ఎనిమిది వేలు. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. ఇక ఎర్ర పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి. ఇక ఇదంతా హనుమాన్ జంక్షన్ కొంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఇక ఇవన్నీ చూడొచ్చు, ఇక ఇవన్నీ చూడండి. మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కొంట సంతకి. చూడండి, బాగానే ఉన్నాయి అన్న ఇవి. ఇగో చూడండి, బాగానే ఉన్నాయి పెద్ద సైజు పొట్టేళ్ళు అన్న ఇవి. పదహైదు పిల్లలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో చూడండి, పదహైదు పిల్లలు చూడొచ్చు. జత ఇరవై ఏడు వేలు అన్న ఫైనల్ రేట్ ఇది. జత ఇరవై ఏడు వేలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో చూడండి, ఇంకో సైజు పొట్టేళ్ళ పిల్లలు చూపిస్తా చూడండి. ఇగో ఇవన్నీ ఒకసారి విజిట్ చేయండి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు ఇవి వస్తుంటాయి చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి.
ఇదిగో ఇంకో సైజ్ అన్న పొట్టేళ్ళు పిల్ల పొట్టేళ్ళు పెద్ద సైజు పొట్టేళ్ళు చూడొచ్చు. జత ఇరవై మూడు వేలు అన్న ఫైనల్ రేట్ ఇది. జత ఇరవై మూడు వేలు. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్ లో నెంబర్ ఉంటే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మంచి మంచి పొట్టేళ్ళు వీడియోలు తీస్తుంటాను, చూడండి. బాగానే ఉన్నాయి. హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. పెద్ద సైజు పొట్టేళ్ళు బాగా వస్తుంటాయి అన్న కుంట సంతకి. ఒకసారి విజిట్ చేయండి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి చూడండి. ఇగో ఇంకో సైజు అన్న ఎర్ర సైజు ఎర్ర పొట్టేళ్ళు చాలా మంది అడిగారు. ఇది ఎర్ర సైజు. ఇగో ఇవన్నీ ఎర్ర పొట్టేళ్ళు ప్రతి గురువారము ప్రతి గురువారము హనుమాన్ జంక్షన్ కుంట సంతకి తీసుకొచ్చి అమ్ముతుంటాడు మన అన్న ఎర్ర పొట్టేళ్ళు. ఎంత ఎన్ని మన మొత్తం యాభై నాలుగు పొట్టేళ్ళు అన్న ఎర్ర పొట్టేళ్ళు. చాలా మంది ఎర్ర పొట్టేళ్ళు అడిగారు, చూడండి చూపిస్తాను ఎర్ర పొట్టేళ్ళు. యాభై నాలుగు ఉన్నాయా? ఏ ఊరు బాబాయ్? సోంపల్ల వాస్తవులు కుంట సంతకి తీసుకొచ్చారన్న. చూడండి బాగానే ఉన్నాయి. ఇగో ఎర్ర సైజు పొట్టేళ్ళు చూడన్న, ఇవి బాగానే ఉన్నాయి. ఇగో జత ముప్పై ఆరు వేలు అన్న. ఇది చూడొచ్చు, ఫైనల్ రేటు కాదు. బేరాలు మంచి మంచి బేరాలు అడగొచ్చు అన్న. ఒకసారి వచ్చి హనుమాన్ జంక్షన్ కుంట సంతకు వచ్చి అడగొచ్చు అన్న. చూడొచ్చు, బేరాలు బాగానే సాగుతున్నాయి ఈ వారము. ఇది ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి పొట్టేళ్ళు, మంచి మంచి పొట్టేళ్ళు అన్న చూడొచ్చు. ఇగో ఇవన్నీ ఎర్ర సైజు పొట్టేళ్ళు చాలా మంది అడిగారు. ఒకసారి విజిట్ చేయండి కుంట సంత. పొట్టేళ్ళ వీడియోకు మంచి ఫేమస్ అన్న ఇది చూడొచ్చు. కుంట మంచి పెద్ద పెద్ద సైజు పొట్టేళ్ళు వస్తుంటాయి ఈ కుంట సంతకి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. నికరము వెయిట్ అడుగుతున్నారు చూడొచ్చు, బాగానే ఉంది నికరం వెయిట్. ఇగో చూడండి, ఇదిగో చూడండి, పద్దెనిమిది నుంచి ఇరవై దాకా వస్తుంది అన్న. పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై కేజీల దాకా రావచ్చు బరువు. చూడండి బాగానే ఉండి. ఇంకో సైజు పొట్టేలు చూపిస్తాను చూడండి. ఏంది బాగున్నావా అన్న?
బాగుందమ్మా.
ఏది మన ఎన్ని మంటావు? ఎన్ని మొత్తం?
ఇరవై మూడు.
ఇరవై మూడు అన్న పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇక ఇవన్నీ ఇరవై మూడు మన అన్న తీసుకొచ్చిండు. ఫోన్ నెంబర్ చెప్పు. ఇదో మన మన బాబాయ్ మంచి దోస్త్ అన్న. ఇది మన బాబాయ్ కుంట సంతలోనే మంచి ఫేమస్ పొట్టేళ్ళు పిల్లలు వీడియోలు. ఎటువంటి పొట్టేళ్ళు కావాలన్నా పెద్ద సైజు పొట్టేళ్ళు చూడండి. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. బాబాయ్ నెంబరు బాబాయ్ నెంబర్ ఇస్తాను. చెప్పు నెంబర్ చెప్పు నన్ను నెంబర్ చెప్పు. Six two eight one zero six eight three one three one nine. ఇది ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది మన బాబాయ్ ఫోన్ నెంబర్ బాగానే ఉంది చూడొచ్చు. ఇక ఇవన్నీ పెద్ద సైజు పొట్టేళ్ళు వీడియో తీస్తున్నాను, బాగానే ఉన్నాయి చూడొచ్చు. ఎంత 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 చెప్తున్నాం జత? ఇరవై తొమ్మిది అన్న. జత ఇరవై తొమ్మిది వేలు చూడొచ్చు. ఫైనల్ రేట్ కాదు, ఒకసారి విజిట్ చేయండి. బేరాలు మంచి మంచి బేరాలు అడగొచ్చు అన్న. ఇది కుంట సంత, ఇది ప్రతి గురువారం జరుగుతుంది చూడండి. ఇదో ఇంకో సైజ్ అన్న పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు చూడొచ్చు. ఇదిగో మన అన్నే ఇక్కడ తిరిగన్న పెద్దన్న, మన అన్న చాలా రోజులకు గుర్తుస్తుండు. ఇదిగో పోయిన వారం తీయలేదు మా అన్న, పెద్ద సైజు పొట్టేళ్ళు తీసుకొచ్చిండు. పెద్ద సైజు పొట్టేళ్ళు కావాలంటే మన నెంబ మన అన్న నెంబరు సంప్రదించండి. పెద్ద సైజు పొట్టేళ్ళు రెండు నెలల నుంచి మూడు నెలల పొట్టేలు పిల్లలు అమ్ముతుంటాడు. మంచి మంచి బేరాలు సాగుతుంటాయి. ఇక ఇవన్నీ ఇది కుంట సంత. ఇదంతా ప్రతి గురువారం మంచి రేట్లు ఉంటాయి అన్న ఇవి కుంట సంతలో చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఎంత చెప్పినా ఈ మొత్తం ఎంత మనకి?
ఎన్ని ఎన్ని పొట్టేళ్ళు? ఇరవై తొమ్మిది పిల్లలు, జత ఇరవై తొమ్మిది వేలు అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఫైనల్ రేట్ కాదు, ఒకసారి విజిట్ చేయండి. కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి.